చూడండి ఫ్రెండ్స్, అక్కడ సము సముద్రం నుంచి పెద్ద ఒక Dolphin సగం కట్టైన సగం కట్టైన బాడీ ఫ్రంట్ పార్ట్ ఒకటి వచ్చి ఒడ్డుకు చేరింది. దీన్ని ఎట్లా చేసి మా వాళ్ళు దీన్ని తీసుకొని పోయి దీని మీటు మస్తు మీటు ఉంది దీనికి, ఎట్లా చేసి దీన్ని తిందామని చెప్పి ఫిక్స్ అయ్యారు, ఎత్తుకోతురు. Hi, good morning. So ఇవి మాన్సూన్ మార్నింగ్స్ ఇక్కడ ఆంధ్రలో. చూడండి ఒక్క నిమిషం. మేమున్న ఇల్లు ఇల్లు ఇది సిక్స్ ఓ క్లాక్ అనుకుంటారేమో కానీ టైం వచ్చేసి టెన్ అవుతుంది. నిన్న మేము అక్కడ హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు కూడా సేమ్ ఇట్నే ఉంది చూడండి. ఇంకా నిన్న వచ్చేటప్పుడు అయితే మాకు కనీసం రోడ్ కూడా కనిపించలేదు. సిక్స్ ఓ క్లాక్ లేచి చూసినప్పుడు కూడా అసలు కనీసం మనుషులు కూడా కనిపించలేదు, చెట్లు కూడా కనిపించలేదు. టైం వచ్చేసి టెన్ అవుతుంది, ఇంకా ఎట్లుంది చూడండి. సో ఇక్కడ భోగి మంటలు వేసిరంట ఫోర్ ఓ క్లాక్కి. ఇది చూద్దామని వచ్చినాము కానీ అయిపోయింది అప్పటికే. మనం తెలిసి ఆ పొద్దుగాల లేవాము. నాలుగున్నరకు కోళ్ళు లేచి ఓ భోగి మంటల కాడ ఇస్తాం ఇస్తాం ఇద్దాం అని చెప్పి అన్నారు. ఆహా అబ్బా ఇంత హాయి ఉందిరా.
అంత వీడే పొద్దున నాలుగు గంటల అలారం పెట్టుకొని మళ్ళీ ఆఫ్ చేసి వండుకుండు.
నాలుగున్నరకు అలారం వచ్చిందా అసలు? ఈ వీడేమో లేచి టకటక నొక్కి నొక్కి
ఏ ఏదో ఫోన్ ఏదో పాపం చే పాపం చేసి ఇట్లా లేపినట్లు
నొక్కి నొక్కి అనుకుంటుండు మంచిగా. అయ్యో వెనకాల ఏందిరా ఇది అసలు? ఆడ ఏముంది చెరువా?
Gas factory.
అందరు అందరు చెరువు అనుకుంటారు అది ఇప్పుడు అట్నే సేమ్ అట్నే కనిపిస్తుంది చెరువులానే. కాదు యాపల్లో చూడొచ్చుగా, పనులకు పని పెడదాం తెంపు.
అది పుట్టుకుంటారు అందుకని నాకు కూడా అదే రా, నాకు కూడా అదే రా, నాకు కూడా అదే.
లే నువ్వు అంత నీకు అంతదిగా.
అంటే నువ్వు ఉండవు కొట్టే అని చెప్పి చెప్తున్నా.
భోగి మంటలు. నెక్స్ట్ ఎక్కడరా మరి అది? నెక్స్ట్ అయ్యో ఈ బండి వచ్చినట్టు కూడా అర్థమవుతలేమురా, అర్థం కాలే. కోడి పందాలు, recording dance, recording dance night ఉంటే బాగుంటుందిరా కదా.
నైట్ నైట్ నైట్
ఈ ఒక్కరోజు ఆడున్న పనులన్నీ చేసుకొని
మొత్తం పచ్చి అయితే ఇరిగిపోతుంది, బూడిద అయితే
ఏమంటిచ్చారు అంతగానో.
బూడిద అయిపోయినారా మొత్తం. బొట్టు పెట్టుకో మంచిది, బొగ్గిమంట బొడ్డు బూడిద
ఏంది ఇప్పుడు బొట్టు పెట్టుకో నీకు అయితే
ఇదిగోరా మన పిడక,
అందరు పోతారు రా బూడిదని.
ఏం ఆవు పిడకనా?
ఆవు పిడక.
ఇప్పుడు దీన్నే బొట్టు పెట్టుకుంటారా? ఎందుకు పెట్టుకుంటారు అసలు? ఎందుకు పెట్టుకుంటారు అసలు?
ఆవు అంటే దేవుడు కదా.
ఆవు దేవుడా? ఆవు కాదా? పెట్టుకోరా మీరు, పెట్టుకోరే.
రా
ఏ పెట్టుకోరి, పెట్టుకుంటారు కదా.
మంచం చూడు, మస్తుంది.
పెట్టుకోవాలను అందుకు నాకొద్దు,
లే పెట్టుకోరా.
వీడు క్రిస్టియన్.
నేను క్రిస్టియన్ ఫ్రెండ్ రా మీకు, నేను మీకు క్రిస్టియన్ ఫ్రెండ్ని. బాబు మంట వస్తుంది, ఎంత మంట వచ్చినా ఏం లాభం అమ్మ, ఇంత పొగేంద్రా నాయన. ఆల్రెడీ ఉన్న పొగని సరిపోతుందంటే మంట మంట పెట్టి అదో పొగ. నైస్ భోగి మంటలు. ఏడంట ఇవి కోళ్ళ పందాలు? ఏడా
ఈ పక్కన ఊర్లో, ఈ ఊర్లోనే ట్రెండింగ్ లో
పోమా పోదామా నడమల. యాక్చువల్లీ ఇగో మేము ఇగో ఈయన ఇంటికి వచ్చినాము. వీళ్ళ ఇల్లు వచ్చేసి ఇగో ఇది, ఇగో ఇలా కార్ ఇది, ఇగో ఇలా బర్రె ఇది, ఇలా బర్రె, ఇగో ఈ బర్రెది తాడు ఇది. ఈ తాడుకి ఓనర్ ఈడే, ఈ బర్రెకి ఓనర్ ఈడే, బర్రె మీదే మీదేనారా.
నాదే.
ఇగో వాళ్ళ సైకిల్ ఇదే. అవి ఆడ వచ్చేసి పొయ్యి మంట, పొయ్యి మంట దగ్గర పొయ్యి అవి ఆడ ఉంది కదా, దానిలో నీళ్ళు పెట్టుకొని స్నానం చేసుకుంటారు అనమాట. ఇగో ఈ నాలుగు చీరలు కూడా వాళ్ళే. వచ్చేసి ఇక్కడ డ్రమ్ ఉంది కదా, ఈ డ్రమ్ కాడ ఏం చేస్తారంటే ఇక్కడ బకెట్లో నీళ్ళు నీళ్ళు తీసుకొని కొన్ని స్నానం ఇట్లా చేసుకోవాలనుకుంటే అక్కడ బాత్రూమ్ ఉంది, ఆ బాత్రూమ్లో చేసుకోవచ్చు. ఇగో వీళ్ళిద్దరేమో లోపల కొంచెం అదేంది కొంచెం మంచి ప్లేస్ ఉందన్నమాట. పొద్దుగా లేవంగానే పనులు చేసుకుని ఉంటే అక్కడ బయట పోయి చేసుకోవచ్చు. ఈ మనుషులు ఎడ కూర్చున్నా కూడా ఏం కాదు కాబట్టి మనకు అర్థం కాదు. మొత్తం మంచి మొత్తం ఫాగే నిండిపోయింది. ఇది దగ్గర దగ్గర క్లియర్ కావాలంటే మధ్యాహ్నం వన్ టూ అవుతుంది. నిన్న కూడా సేమ్ ఇట్నే ఉండే. మనకు రానికి మనం వచ్చేటప్పుడు కనీసం రోడ్లు కూడా కనిపించలే. ఫ్రెండ్స్ పోతున్నాం ఫ్రెండ్స్, కోళ్ళ కోళ్ళ పందాలు జరుగుతున్నాయంట.
కోళ్ళ పందాలు ఇప్పుడు వీడియోలు తీస్తారు.
కోళ్ళ పందాలకు పోతున్నాం. ఇందాక పోయింది వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, ఇప్పుడు నెక్స్ట్ పోతుంది వచ్చేసి మనం వీళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి. ఆల్రెడీ చాలా మంది ఉన్నారు, స్టార్ట్ అయింది కోళ్ళ పందాలు.
స్టార్ట్ అయిన కోడి పందాలు
ఇప్పుడు కోడి పందాలు చూపిస్తాము.
పోయి వీడియోలు తీసుకోవడం
వీడియో తీయాలి పెట్టు.
స్టార్ట్ అయింది ఆల్రెడీ. లోపల
అరే ఈయన వత్రా ఈయన వత్రా
ఈ అమ్మ ఈయన వస్తారా అంట, గేట్ ఉందా ఆడ?
ఏమొత్తాలా
అంత మంచిగా ఉంది.
ఓ ఏడా ఏడైతే మనం కాదు
అరే అక్కడే పెట్టరా పండు, ఇక్కడ గేట్ ఉంది కదా, ఉందిగా
పెట్టు.
గేమ్ గేమ్స్ గేమ్స్ అన్ని ఈడనేనా?
ఇది. ఆడనే పెట్టు.
గేమ్స్ అన్ని ఈడనేనా?
గేమ్స్ అన్ని ఈడనే.
ఎవరు మనకి
అన్నీ రికార్డింగ్ డ్యాన్స్, రికార్డింగ్
ఆ, జాతర రోజు అన్ని మొత్తం అన్ని ఈడనే ఉంటాయి.
అమ్మాయి రికార్డింగ్ డాన్స్ ఎక్కడ?
రికార్డింగ్ డ్యాన్సులు ఇక్కడ.
రికార్డింగ్ డాన్స్ ఇప్పుడు రాదు,
రేపా? ఎల్లుండా? రేపా?
జాతర రోజే రా,
ఎల్లుండి నైటేనా?
జాతర రోజే ఉంటాయి అన్ని.
ఓ అయితే మనకి త్రీ డేస్ ఉంది ఇంకా వీళ్ళు రికార్డింగ్ డ్యాన్స్ అంటే
అరే అట్లయితే మనం బుధవారం స్టార్ట్ అవ్వాలి.
చలో దిగండి దిగండి.
స్టార్ట్. సో వీటి లోపలనే కోళ్ళ పందాలు అయితే అవుతున్నాయి గేమ్స్ ఇట్లా. మన వాళ్ళందరం దగ్గర దగ్గర ఆరు మంది ఏడు మంది వచ్చినాం. పోయి చూద్దాం. లోపల మామిడి తోట, కొబ్బరి తోట, మామిడి తోటలోనే అవుతుంది ఇది మెయిన్గా. కోళ్ళు రెడీ ఉన్నాయి, ఒక్కొక్కటి బంద వస్తుంది.
అరే చికెన్ పప్పు
ఏది చికెన్ పకోడా? నాటుకోడిదేనా ఏంది? ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి తిననీకి, తాగడానికి, కొనుక్కోనీకి. లోపలికి ఏంటి అట్లరా? అబ్బా స్మెల్ మస్తు వస్తుంది. అవును,
ఎంట్రీ ఆంటీ ఉంది.
ఎప్పుడు తినుడేనా రా నీకు?
మన తిండి కావాలి మనకి ఏడిపోయినా సరే.
ఉంది రండి.
స్టార్ట్ కావాలి ఇంకా
ఇంకా వన్ అవర్ తర్వాత
వన్ అవర్ పడుతుందా?
అన్న ఇట్లా ఒకసారి కోడిని
ఇది మనోళ్ళే మనోళ్ళే కోళ్ళ పందాలకి ఇదే ఇప్పుడు నెక్స్ట్.
సంకలో పెట్టుకోండి.
అలా వైకుంఠపురం చూడలేరా నువ్వు?
ఇంత బరువు ఉందేమ్రా?
మరి జీడిపప్పు బాదం పప్పు అన్నీ వేసి పెంచుతారా?
ఎన్ని గంటలకన్నా స్టార్ట్?
అయిపోయింది కదా ఆల్రెడీ పని.
ఒకటి అయిపోయిందా? మళ్ళీ ఎప్పుడు నీకు
ఇప్పుడు వేస్తారు ఇంకో ఖర్చు పెట్టుకున్నారు కదా, ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు
టైం పడుతుందా? ఒక ఫైవ్ మినిట్స్లో ఇంకో.
అలా కోడికత్తి ఎవరాలు తెచ్చుకోవాలా, వాళ్ళు ఇస్తారా?
ఖచ్చితంగా ఉంటారు అక్కడ వేసి వాళ్ళు. దానికి కోడి కొడుతున్నాయి కదా
ఫోటో దింపురా. నేను
నైస్ నైస్.
వీడియో తీస్తున్నా.
కూడా ఫోటో దిగుతా.
మనసులోనా
అయిపోయిందా? నేను చెప్పా.
చెప్పురా.
అదే ఈ కోడికి ఒక్కొక్క కోడికి ఒక్కొక్క జాతి ఉంటది, కులం ఉంటది, ఆ పేరు మీద పందాలు వేయాలి.
వీటికి కూడా
వీటికి కూడా డేగ డేగ
చెప్పు. డేగా ఇంకా
ఒక్కొక్క కోడి చాలా ఉంటాయి, చాలా ఉంటాయి.
నాకు కూడా తెలుసు అని పెట్టే పుంజు అని తెలుసు. ఇవన్నీ తెలుసు, ఇవన్నీ మనకే తెలుసు.
తిన నీకు తిన తినడం తప్ప ఏం తెలియదు నీకు.
అదే నన్ను మెల్ల లోపల బయట ఊపేసి అన్నా కొట్టురా అన్న.
అది లూజర్.
కంగారు పడకాదు, అది అలా కొంచెం బ్యాగ్. ఒరే
ఏంటి
మరే మీపే బతకదంగా.
నీళ్ళు కూడా కానీ
అదే అది ఐదు వందలు అమ్మంటే అవ్వలేదు నువ్వు.
వాటర్ పెట్టేది.
చికెన్ పకోడీ ఆడ వేసిన కోళ్ళు కాదు, నార్మల్గా వేరే నార్మల్గా. ఎంత ఎంత ఉంటుంది అది కేజీ? ఒకవేళ అది
ఇప్పుడు కోడి విన్ పందెం విన్ అయిన వాడికి, ఓడిపోయిన కోడి ఆడుకోడు రెండు ఆడితే ఆడి ఇష్టం. ఎందుకని అమ్ముకుంటాం. మినిమం టూ థౌజండ్ ఉంటుంది, టూ థౌజండ్ ఉంటుంది.
టూ థౌజండ్ ఉంటుంది. దాన్ని ఎంత పెట్టి పెంచుతారో, ఎంత బలంగా ఉంది, ఎంత బరువు ఉంది అది.
మంచి మంచి బందోబస్తు పెంచుతారు.
మంచిగా పెద్ద బందోబస్తు వేరు. జీడిపప్పు, కాజు, బాదాం, కిస్మిస్, మంచి డ్రై ఫ్రూట్స్ పెట్టి వేయించిర్రు.
టూ థౌజండ్ త్రీ థౌజండ్ పైన పోతుంది.
అట్లాంటిది ఒక్కటి తిన్నా కూడా కథం సెట్. ఈ పకోడీ మాత్రం అది కాదు. మనకేం తీసుకోవట్లే, తీసుకున్నా. ఇవి కూడా కేజీలు అర్ధ కేజీలు టైప్ అమ్ముతారా? ఇక్కడే ఫ్రెష్గా చేసి ఇక్కడే అమ్ముకొని ఇక్కడే తిందాం. Thank you. నాకు స్పాన్సర్ చికెన్ పకోడీకి మా ఇగో వీళ్ళ అన్న, ఈడు ఈడు నాకు ఏళ్ళు చూపినికి వస్తలే. ఇగో వీడు మా ఫ్రెండ్ గాడు, వాళ్ళ అన్న, వాళ్ళ మా అయ్య తంకు. తీసుకో ఇక. ఏంది మీకు ఇంకా బొట్లు పెట్టి తీయాలా? తినాలని ఉంటుంది కానీ ఎందుకురా ఇప్పుడు.
కాలింది,
మంచిగా
మంచిగా ఉంది కానీ కాలింది. నచ్చిందా? జూమ్ చేయ మరి అలాంటప్పుడు
సూపర్.
చెప్పమని ఆంధ్ర పకోడీ సూపర్ అండి.
కాదు, యూట్యూబ్ లో పెట్టాలి నువ్వు అది. అర్థమైందా? యూట్యూబ్ లో కదా అది.
యూట్యూబ్ వీడియోనే
చెప్పు మరి, ఆంధ్ర చికెన్ పకోడీ సూపర్ సూపర్ అని.
అమలాపురం అని
చికెన్ ఆంధ్ర పకోడీ, ఆంధ్రాలో చికెన్ పకోడీ సూపర్ హైలైట్ ఉంది. ఇంతవరకు మేము ఎప్పుడు కూడా తినలేదు ఇక్కడ. అందరూ అంటుండే ఏమో అనుకున్నామని సూపర్ ఉంది అట్లా చెప్పమన్నాడు.
చెయ్యి మారితే మళ్ళీ రన్నింగ్ మారిపోద్ది.
పాల క్యాన్లో తీసుకెళ్ళన్నా, పాల క్యాన్లో పాల పాల కోసం వచ్చిండే.
అరే పండు, లాక్ ఓపెన్ చేయరా. ఇగో జాగ్రత్త పెట్టుకో.
ఏంట్రా పాల క్యాన్ అనమాట.
చెల్లి
ఆయన మనం పోయినామా తోట, పందెం కోళ్ళ తోట వాళ్ళదే, ప్రభాస్ గారి వాళ్ళదే.
అదంతా అయింది.
ప్రభాస్
ప్రభాస్ వాళ్ళ
చెల్లెది కాదు,
ప్రభాస్ వల్ల చెల్లెది
వాళ్ళ
అత్త
ఏ తోట?
అత్తది, వాళ్ళ అత్త ప్రభాస్ వాళ్ళ అత్త.
అత్త అత్తది అత్తది వాళ్ళదే ఆ తోట అంతా. హీరో ప్రభాస్ వాళ్ళ అత్త.
అచ్చా, పాల క్యాన్లో చాలా కాన్ఫిడెన్స్గా పాలు అనుకున్నారు కదా, కాదు కళ్ళు. మా వాళ్ళకి సిగ్గు అనమాట చాలా మందికి, ఎవరైనా చూసినా కూడా కళ్ళు తాగుతారని తెలియదు అనమాట. అందుకే ఇక ఏం చేశారంటే పాల క్యాన్లు తీసుకుపోతే పాలు దానికి పోతురు పోరాలు అని చెప్పేసి అనుకుంటారని పాల క్యాన్లు తీసుకుని పోతాం అనమాట. ఈడ ఈడున్న ఈడున్న వాళ్ళందరికీ బాగా సిగ్గు అనమాట.
పాల క్యాన్లో సేమ్ కలర్ ఉంటుందని చెప్పి,
ఇక్కడ ఉన్న వాళ్ళకి కళ్ళు తాగుతున్నారా అని చెప్పేసి అంటారని బాగా సిగ్గు.
సేమ్ కలర్ ఉంటుందని చెప్పి పాల డబ్బాలు వేసుకుని తీసుకుపోతున్నాం కళ్ళు.
ఇగో ఇక్కడ ఈడ కూర్చున్నారు, ఈడ కూర్చున్న వాళ్ళకి సేమ్ సేమ్ డబ్బా ఏడన్నా ఇది ఇది పాల క్యాన్ చూస్తే పాలదానికి పోతురు ఏమో పోరాలు అని చెప్పి అనుకుంటారు. నువ్వు పాలు తీసుకొచ్చినావు.
నేను అనేది అది కాదు, పాల కలర్లోనే ఉంటుంది కదా కళ్ళు.
పాల కలర్ లేదా అది? లేదు లేదు పాల కలర్ లేదు, నేను చూసిన మొత్తం వాటర్ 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 ఉన్నాయి. కానీ బాగానే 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 ఉంటుంది.
టేస్ట్ బాగుందిగా.
సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కోళ్ళ పందాలు అయితే అయిపోయినాయి. మళ్ళీ డైరెక్ట్ వచ్చి డైరెక్ట్ యానం ఎస్ నిన్న చిన్న ఎస్ యానం అని చెప్పేసి చిన్న బీచ్కి వెళ్ళాం కదా, ఈరోజు పెద్దది డైరెక్ట్ యానం పోతాం. సో అక్కడ వైన్స్ రేట్లు అయితే చాలా తక్కువ ఉంటాయంట, సేమ్ గోవా గోవా టైపే ఉంటాయంట. ఆల్రెడీ చూసినాము. పోయి ఒకసారి అక్కడ వైన్స్లో కూడా ఒకసారి మనం వీడియో అయితే చేద్దాము.
అంటే అవి వస్తే ఇంక అన్నీ మంచోళ్ళ లెక్క కాదా?
ఏంది ఏంది
అవి వస్తే ఇంక మంచోళ్ళ లెక్క కాదా?
సరే మనం అడిగినాక స్టార్ట్ చేద్దాం.
అంటే అవే సర్వ్ చేస్తున్నాం.
ఇంకా మధ్యలో మనం యానం నుంచి పోతుంటే ఒక మధ్యలో గోదావరి దగ్గర చర్చ్, గోదావరి పక్క పక్కన ఉంది. సో అది కూడా కవర్ చేసుకుని వెళ్దాం. ఆ ముంగటి నుంచి ఒకసారి చూపేయాల్సిందా, చూపేస్తా.
ఇక్కడే గోదావరి, గోదావరిని దేవతతో పోలుస్తారు. పక్కనే చర్చ్. దేవుళ్ళు కలిసేవారు, మనుషులే కలిసి ఉండలేరు. Where the gods are together, not the people. అది చర్చ్. లోపల పైగా ఉందా? Hallelujah.
Aunty ఎలా వెళ్దాము? వచ్చి బాగుంటుంది. ఇంకా కూడా.
The beauty of Godavari is here. అది చూపి ఒకసారి. మనదే బండి, ఏ మనదే బండి, సౌండ్ వస్తుంది
మామూలుగా వెళ్ళకిర్రు.
చూడండి ఫ్రెండ్స్. అక్కడ సము సముద్రం నుంచి పెద్ద ఒక Dolphin సగం కట్టైన సగం కట్టైన బాడీ ఫ్రంట్ పార్ట్ ఒకటి వచ్చి ఒడ్డుకు చేరింది. ఇంకో సగము ఏదో తినేసింది అనుకుంటా దీన్ని.
అరే ముక్కు ఏడుందిరా దీనికి?
Dolphin పనులు.
ముక్కు ఉండదా?
అరే ఇది ముక్కేరా? ఈ పైన ఇది ఏందనుకుంటున్నావు?
అరే నీళ్ళు పట్టింది, నీళ్ళు పట్టింది.
బుస కొట్టి ఇది ఉందా? అది బుస
ఏది వెనకాల ఎయిర్ కొట్టదు ముక్క.
ఏ ముక్క అది.
కళ్ళు అది కాదు,
కళ్ళు ఇవి కళ్ళు అంకుల్.
ఇవి కళ్ళు, అబ్బో
తిప్పురా తిప్పురా.
అది కన్ను.
ఇది కన్ను,
అది పైన ఇట్లా గాలి కూడా తెచ్చుకున్నావు. అది
ఇది ముక్కు, ఇది ముక్కు. దీని పళ్ళు గట్టిగా ఉన్నాయి,
ఏది కొట్టదా?
పళ్ళు గట్టి ఉన్నాయి. అరే చాలా
అయిపోయింది ఫోన్. సారీ. ఏ అయినా వాటర్ ప్రూఫ్ ఫోన్ రాదు నథింగ్.
సో ఇది వచ్చేసి మన కాకినాడ Beach అనమాట. అరే ఏమన్నారు దీన్ని? ఉప్ప Uppada beach, Uppada beach.
Uppada beach.
So అప్పటి నుంచి తీద్దామని చెప్పి అనుకున్నాము.
ఇక్కడ చాలా ఉప్పు మరీ ఎక్కువ ఉంటుందంట.
అవి ఆడ ఫిష్ పడవలు ఉన్నాయి. అరే చట్ ఓకే ఓకే. దీన్ని ఏమి దీన్ని ఎట్లా చేసి మా వాళ్ళు దీన్ని తీసుకొని పోయి దీని మీటు మస్తు మీటు ఉంది దీనికి, ఎట్లా చేసి దీన్ని తిందామని చెప్పి ఫిక్స్ అయ్యారు, ఎత్తుకోతురు. అరే అరే పార ఎవరైనా అడిగితే కూడా వీడియో కోసం తీసుకున్నామని తీసుకుపోతున్నామని చెప్దాం. ఓకే తీసుకోపోదాం, కార్లు వేసుకొని పోదాము. ఇంటి పోయిన ఇంటి పోయిన తర్వాత మంచిగా అవన్నీ తీసేసి ఆ మీట్ అంతా ఒక సైడ్ వేసి తినేద్దాం.
దొడ్డు దొడ్డుకుంటుంది మొత్తం మళ్ళా.
ఏ మీరు అందరు వెళ్ళిపోయినా బాగుంటారు.
అరే వెళ్ళిపోరు వాళ్ళు, ఎవరు పోరు. నేను ఒకటే మాట చెప్తున్నా, మంచి మంచి ప్లాన్ ఇవ్వాలా, పోయేదాకా కూడా కాదు, మంచిగా దాన్ని ఏం చేద్దాం.
పోయేదాకా ఆగుదామా?
ఎవరైనా అడిగినా కూడా వీడియో తీస్తున్నాము మేము, యూట్యూబర్ మేము యూట్యూబర్లము, వీడియో తీసుకొని తీసుకొని పోతున్నాము, మాకు ఎట్లాగో పాడు ఉంటుంది కదా దానికోసం అన్న అని చెప్పి తీసుకొని పోదాం. ఎవరన్నా అడిగితే ఏ అవన్నీ కాదు సముద్రం నీ మా సముద్రంలో అవన్నీ తీసుకొని పోవద్దు అదని చెప్పి అన్నారు అనుకో,
Sea food with vegetables.
సముద్రంలో ఇవన్నీ తీసుకోవద్దు అని చెప్పి అన్నారు అనుకో, గమ్మున అంతేగా సముద్రంలో ఇవన్నీ తీసుకొని పోవద్దు అని చెప్పి అది అన్నారు అనుకో, ఒకటే పని చేద్దాం, లైట్ తీసుకుందాం వదిలేద్దాం చలో.
ఇదన్నా ఓకేనా? దీని నీళ్ళ వల్ల అయినట్టుంది. ఓకే ఓకే
అరే కానీ ఇదంతా తింటే ఎంత బాగుంటుంది తెలుసా, దీని మీటు చూడు ఎంత ఉందో, ఒక్క మస్తు మీటు ఉందిరా దీనికి.
కదరా. అరే అరే దీని నీళ్ళ వల్ల అయినట్టుంది.
నడు తీ, ఒక్కొక్క ఒక్కొక్కడు ఒక్కో సైడ్ అయ్యిరి, పోలీసులు ఎట్లా లేరు.
ఆ పండ్లు కూడా వెళ్ళిపోతుంది.
అరే వాళ్ళు ఎట్లయినా వద్దంటారు రా, ఆ రమ్మని అంకు
అడుగుదాం రా. దీన్ని తినడం తినడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నా చెప్తారా?
మనం గూగుల్ చేద్దాం, దానిదేముంది చెప్దాం.
ఎందుకు ప్రాబ్లం వస్తుంది వడ్డే?
దీన్ని దీన్ని డాల్ Dolphin చెప్దాం, గూగుల్లో సెర్చ్ చేద్దాం, డాల్ఫిన్లో డాల్ఫిన్ తింటే మన ప్రాబ్లం అవుతుందా అని చెప్పి.
What dude? అంటే అరే గూగుల్లో కొట్టరు ఒకసారి, Dolphin తింటే మన అవుతుంది అని చెప్పి కొట్టు.
కొట్టొచ్చుగా కొట్టొచ్చుగా, చేతులు పచ్చిగా వేసి దీన్ని వీడియో స్టార్ట్ చేయడానికి నాకు టైం పట్టింది.
నా దగ్గర ఫోన్ ఎక్కడిదా?
అది ఆయనతో కూడా రాదు, వదిలేసి ఇక.
ముఖం తడిసింది.
దీని కార్జము ఇది ఇంత పెరిగిందంటే ఎంత తింటే ఇంత అయింది. ఏ వద్దురా తినాలిరా దాన్ని మళ్ళీ ఇంటికి పోయినాక.
ఏ రక్తం వస్తుందా?
దీంట్లోకి వెళ్ళి కూడా రక్తం వస్తుందిరా, బ్లడ్.
మంచిగా ఉందిరా, లేదని కూడా ఉన్నాడు.
అరే బ్లడ్ వచ్చిందంటే మంచిగా ఉన్నట్టురా, ఇంకా వేసుకుని ఉన్నాడు.
ఆడు ముడ్డ మా పిన్నికి ఇచ్చి ఫ్రై చేసే పిన్ని.
<laughs>
మాంసం తెచ్చింది మాదే మాదే వాళ్ళు అనుకుంటారు ఇది కూడా.